హలో గైస్, అందరికీ welcome back to my channel Malliswari Muchatlu. Vlog ఏంటంటే చూసారు కదా thumbnailలో, తిరుపతికి అయితే వెళ్తున్నాం. ఇది చాలా సడన్ ప్లాన్ అనమాట. తేజు వాళ్ళ ఫ్యామిలీ అయితే జస్ట్ 2 డేస్ ముందే ప్లాన్ చేసుకున్నారు. సో ఇంకా నన్ను కూడా ఇన్వైట్ చేశారు. అందుకని ఇక్కడ హైదరాబాద్ నుండి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఆ దేవుని దర్శనానికి పిలుపు వస్తే ఎవరు కాదంటారు చెప్పండి. ఇంకా అంకుల్ వాళ్ళు అడగగానే మా ఇంట్లో కూడా చెప్పేసి నేనైతే స్టార్ట్ అయిపోయాను. ఫస్ట్ అయితే తేజు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. అక్కడ నుండి తిరుపతికి బస్సులో అయితే 4 అవర్స్ పడుతుంది, ట్రైన్ అయితే 3 అవర్స్. అసలు మనం ఎంత అనుకున్న ఒక్కొక్కసారి కొన్ని థింగ్స్ అయితే అస్సలు అవ్వవు కదా, కానీ ఒక్కొక్కసారి అనుకోకుండానే అయిపోతాయి. ఈ తిరుపతి కూడా అంతే. ఒక 6 ఇయర్స్ అయింది వెళ్ళి, మధ్యలో 2 టైమ్స్ ప్లాన్ చేసుకున్నాం కానీ అసలు అవ్వలేదు, అలా క్యాన్సిల్ అయిపోయింది అనమాట. బట్ ఇప్పుడైతే సడన్గా అనుకోకుండా అయితే వెళ్తున్నాం. కొన్ని లాంగ్ అవర్స్ జర్నీ తర్వాత దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇంకా రాయలసీమ ఎంటర్ అయ్యామంటే ఎటు చూసినా ఈ రాతి కొండలు అయితే ఉంటాయి. చాలా దగ్గరికి చాలా కొండలు అయితే కనపడతా ఉంటాయి మనకి. ఇంకా ఈ రూట్ అంతా కూడా కొండలు, మంచి టమాటా పంటలు అయితే కనిపిస్తాయి. ఎటు చూసినా ఇంకా టమాటా చెట్లు ఇవే ఉంటాయి అనమాట. మా సైడ్ అంతా వరి పొలాలు ఉంటాయి కదా, ఇక్కడైతే ఈ టమాటాలు అయితే ఉంటాయి. మాకు ఇది కొత్తగా ఎలా ఉంటుందో రాయలసీమ వాళ్ళకి ఈ కోస్తాంధ్ర వచ్చి అవన్నీ చూస్తే అవి కొత్తగా అనిపిస్తాయి. ఇక్కడ మీలో బిందు ఎంతమందికి తెలుసు? రాయలసీమ వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. రాయలసీమలో ఎక్కువ బిందు తాగుతారు. ఇదైతే డైజెషన్కి తాగుతారంట. హైదరాబాద్లో కూడా దొరుకుతుంది. మా సైడ్ ఆటోస్ ఎలానో వీళ్ళ సైడ్ బిందు అలా అనమాట. చూసారా ఈ కొండ ఎంత బాగుందో. నేను వీళ్ళ సైడ్ వచ్చినప్పుడు ఇలా కొండలు చూస్తూ ఉంటానా, తేజు మా సైడ్ వచ్చినప్పుడు ఆ గోదావరిని చూస్తూ ఉంటుంది అనమాట. బ్రిడ్జ్ అంతసేపు కూడా బ్రిడ్జ్ ఎండ్ అయ్యే వరకు అలా ఎగ్జైట్ అయిపోతూ చూస్తుంది. ఎందుకంటే వీళ్ళకి ఇక్కడ వాటర్ కొంచెం తక్కువ కదా, ఒకేసారి అంత ఎక్కువ వాటర్ చూసి చాలా ఎగ్జైట్ అయిపోతుంది అనమాట తేజు. ఇంకా మార్నింగ్ 8:30 ఆ టైంకి అయితే తేజు వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయాం. ఇక్కడ చూసారా ఎన్ని మొక్కలు ఉంటాయో. ఆంటీ అయితే చాలా మొక్కలు అయితే పెంచుతారు. చాలా బాగుంటుంది వీళ్ళ ఇంటి ముందంతా ఇలా మొక్కలతో. ఇంకా రాగానే అలసిపోయాం కదా, ఫ్రెష్ అయిపోయాం అనమాట. ఇక్కడ ఆంటీ అయితే మా కోసం వేడివేడిగా పూరి విత్ ఆలు కర్రీ అయితే చేశారు. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ఆంటీ వంటలు చాలా బాగా చేస్తారనమాట. అన్నీ కూడా సూపర్గా ఉంటాయి. మా చెల్లి కూడా అంటూ ఉంటుంది అనమాట, ఆంటీ దోశ బాగుంటుంది కదా, ఆంటీ పూరి బాగా చేస్తారు కదా అని ఇలా చెప్తా ఉంటుంది. ఇంకైతే తినేసి మేము కొంచెం పై పైన ప్యాకింగ్ అదంతా ఉంటుంది కదా, అవన్నీ అయితే ప్యాక్ చేసుకున్నాం అనమాట. 3:34కి అనమాట తిరుపతికి ట్రైన్. సో ఇంకా లంచ్ కూడా చేసేసి అయితే స్టార్ట్ అయిపోయాం. ట్రైన్ ఎందుకంటే నాతో పాటు కలిపి 10 మెంబర్స్ అయితే వెళ్తున్నాం. తేజు వాళ్ళ అమ్మమ్మ గారు, తాతయ్య గారు, ఇంకా అత్త మావయ్య అందరం కలిపి 10 మెంబర్స్ అయితే వెళ్తున్నాం అనమాట. బస్ అయితే చాలా ఎగ్జాస్ట్ అయిపోతాం కదా, సో అందుకని అయితే ట్రైన్లో అయితే వెళ్తున్నాం. ఇక్కడ స్టేషన్కి అయితే వచ్చేసాం. వీళ్ళకి రైల్వే స్టేషన్ చాలా దగ్గరలోనే ఉంది. సో ఇంకా స్టేషన్కి అయితే వచ్చేసాం. ఈ స్టేషన్లో అయితే మేము ఎక్కేస్తాం. నెక్స్ట్ స్టేషన్లో అయితే అత్త అమ్మమ్మ వాళ్ళు అందరూ అయితే అక్కడ ఎక్కుతారు. చాలా రోజుల తర్వాత వెళ్తున్నాం కదా, సో అందరూ చాలా హ్యాపీగా ఎగ్జైటెడ్గా చాలా ఆనందంగా అయితే ఉన్నారు. ఇక్కడ చూస్తే మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ ఇందాక నుండి ఆంటీ అంకుల్ అంటున్నా కదా, వీళ్ళే అనమాట తేజ వాళ్ళ అమ్మగారు నాన్నగారు. ముందు అంకుల్ ఆంటీకి అయితే చాలా పెద్ద thanks చెప్పుకోవాలి, ఎందుకంటే ఇంత హ్యాపీనెస్కి రీజన్ వీళ్ళే కాబట్టి వీళ్ళకైతే ఫస్ట్ thanks చెప్పాలి.
ఎందుకు అంత హ్యాపీనెస్ అంటే ఎవ్రీ వీక్ ఎవరో ఒకరు తిరుమల వెళ్ళి ఆ ఫొటోస్ పెడతారు కదా టెంపుల్వి, మనం ఎప్పుడు వెళ్తాం, ఎప్పుడు దర్శించుకుంటాం దేవుణ్ణి అని అనిపిస్తూ ఉంటుంది. సో ఇన్ని రోజులకైతే ఇది నెరవేరింది కదా, అందుకు అంత హ్యాపీనెస్ అనమాట. ఇక్కడ వెదర్ కూడా మాకు చాలా కోఆపరేటివ్గా ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ నేను ఇంటికి రిటర్న్ వెళ్ళే వరకు అంతే చల్లగా ఉందన్నమాట. చాలా చల్లగా కూల్గా బాగుంది వెదర్ చాలా. ఇప్పుడనే కాదు, తేజు వాళ్ళ ప్లేస్ ఎప్పుడు కూల్గానే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ దగ్గరలోనే హార్స్లీ హిల్స్ అని ఐడియా ఉందా, ఆ హిల్స్ అయితే ఉంటాయి. చాలా కూలెస్ట్ ప్లేస్ అనమాట, టూరిస్ట్ ప్లేస్ అది కూడా చాలా బాగుంటుంది కూల్గా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ట్రైన్ ఎక్కేసాం. తినే అనమాట తేజు వాళ్ళ చెల్లి. చిన్నుకు నాకు ఎంత బాగుంటుందంటే రేపు ఇద్దరికి మూవీస్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఎప్పుడు తేజు వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా ఒక మూవీ పెట్టుకుని చూస్తాం. ఒకటేంటి ఎంత వీలైతే అన్ని మూవీస్ పెట్టుకుని చూస్తాం అనమాట. చూస్తూ చిల్ అవుతూ ఉంటాం. ఇది వీళ్ళ ఇంటికి 4th time అనమాట వెళ్ళడం. వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక టెంపుల్స్కి కొత్త కొత్త ప్లేసెస్కి తీసుకెళ్తూ ఉంటారనమాట. చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తాం అందరం. వీళ్ళ ఫ్యామిలీ అంతా కూడా చాలా వెల్కమింగ్గా ఉంటారు. అందుకే నేను అంత ఈజీగా జెల్ అయిపోయి అంత బాగా మాట్లాడేస్తూ ఉంటాను అనమాట. మా ఇంట్లో ఎలా ఉంటానో వీళ్ళ ఇంట్లో కూడా అలానే ఉంటాను. ఆంటీ అంకులనే కాదు, అమ్మమ్మ తాతయ్య మావయ్య వాళ్ళు కూడా అలానే నన్ను అంత కంఫర్టబుల్గా ఫీల్ చేస్తారు. సో వాళ్ళతో కూడా అంతే ఫ్రీగా ఉంటానన్నమాట. ఇక్కడైతే మేము ములకల చెరువు స్టేషన్లో అయితే అమ్మమ్మ వాళ్ళు ఎక్కుతారు.
నెక్స్ట్.
అప్పుడే మేము స్టార్ట్ చేసాం అనమాట డ్యాన్స్లు పాటలు. ఇక్కడైతే చిన్న నేను డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాం ఒక ఓల్డ్ సాంగ్కి. అసలు 3 అవర్స్ ఎలా అయిపోయిందో కూడా తెలియదు, అంత ఫాస్ట్గా అయితే జర్నీ అయిపోయింది. ఇక్కడ డ్యాన్స్ వేసేది తక్కువ, నవ్వడం ఎక్కువైపోయింది మాకు. మరి అంతే కదా, జర్నీస్లో ఫన్నే కదా మనకి ముఖ్యం. ఇక్కడ నెక్స్ట్ స్టేషన్లో అయితే అందరూ అమ్మమ్మ తాతయ్య అత్త మావయ్య అందరూ అయితే ఎక్కేశారు. ఇంకా ఫుల్ నవ్వుకోవడం నవ్వుకోవడమే అయిపోయింది. అసలు ఎప్పుడు తిరుపతి రీచ్ అయిపోయాం కూడా తెలియదు, అంత ఫాస్ట్గా అంత జాయ్ఫుల్గా అయితే జర్నీ అయిపోయింది. ఇంకా తాతయ్య వాళ్ళు వస్తూ వస్తూ పెద్ద షాపే తీసుకొచ్చారు. బేకరీలో ఐటమ్స్ అన్నీ మా ట్రైన్లోనే ఉన్నట్టున్నాయి, అన్ని స్నాక్స్ ఉన్నాయి అనమాట. అవన్నీ తింటూ ఇంకా ఆడుకుంటూ పాడుకుంటూ అయితే వెళ్తున్నాం. అండ్ ఇక్కడైతే తాతయ్య గారు అండ్ బాబు వచ్చేసి మావయ్య వాళ్ళ అబ్బాయి అనమాట జస్సు. ఇక్కడ అత్త మావయ్య. తర్వాత అయితే అమ్మమ్మ నన్ను ఎంత బాగా చూసుకుంటారంటే సేమ్ తేజు చిన్ను వాళ్ళని ఎలా చూసుకుంటారు నన్ను కూడా అలానే చూసుకుంటారు. అంత కంఫర్ట్ ఇస్తారనమాట. ఏం పార్షియాలిటీ అలా ఏముండదు, నన్ను అంత బాగా చూసుకుంటారు. అందుకే నాకు అంత ఇష్టం, అంత బాగా ఫ్రీగా వెళ్ళగలుగుతాను ఇక్కడ. అండ్ ఇక్కడ దగ్గరలో అయితే వచ్చేసాం అనమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్లో అయితే దిగిపోతాం. ఇక్కడ వ్యూ చాలా బాగుంది కదా అని క్యాప్చర్ చేసా. తిరుపతి వెళ్ళే వాళ్ళకి చిన్న సజెషన్ ఏంటంటే రూమ్స్ దర్శనం టికెట్స్ అన్నీ ప్రీ బుకింగ్ చేసుకున్న వాళ్ళకైతే పర్వాలేదు. కానీ ఇలా మాలా సడన్గా ప్లాన్ చేసుకుని వెళ్ళే వాళ్ళకి ఏంటంటే, తెలియని వాళ్ళకైతే చెప్తున్నా, మనకి సర్వదర్శనానికి అయితే టికెట్స్ తీసుకుని వెళ్ళాలి. సో అలిపిరి మెట్ల మార్గం నుంచి కొండపైకి ఎక్కే వాళ్ళకైతే నాకు తెలియదు, కానీ మెట్లు ఎక్కకుండా నార్మల్గా బస్సులో ఇలా జీప్స్లో అది వెళ్తారు కదా, వాళ్ళు ఏంటంటే ట్రైన్లో వెళ్ళే వాళ్ళకైతే రైల్వే స్టేషన్ విష్ణు నివాస్ అని ఉంటుంది, అక్కడే టికెట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. కాకపోతే అక్కడ చాలా రష్గా ఉంటుంది. ఎందుకంటే ట్రైన్లో వచ్చే ప్యాసింజర్స్ అందరూ కూడా ఎక్కడ అని ఇన్ఫర్మేషన్ అడిగితే అందరికీ అక్కడికే పంపిస్తారంట విష్ణు నివాస్ దగ్గరికి. కాకపోతే అక్కడ 2 కౌంటర్సే ఉన్నాయి, సో రష్ ఎక్కువగా ఉంటుంది. సో మీరు ఏం చేస్తారంటే రైల్వే స్టేషన్ బయటకు వచ్చేస్తే ఆటోస్ ఇలా బొలెరోస్ అవి చాలా అవైలబుల్గా ఉంటాయి. భూదేవి కాంప్లెక్స్ అని ఉంటుంది. అక్కడైతే 10-11 కౌంటర్స్ అయితే ఉన్నాయి. సో టికెట్స్ అయితే కొంచెం ఫాస్ట్గా వస్తాయి మనకి, ఫ్రీగా కూడా ఉంటుంది. ఒక 1 అవర్లో అయితే టికెట్స్ అయితే ఇస్తారు సర్వదర్శనానికి. అదైతే మీకు ఈజీగా ఉంటుంది. సో సడన్ ప్లాన్స్ ఎవరైనా చేసుకుంటే మాత్రం ఇలా భూదేవి కాంప్లెక్స్లో అయితే టికెట్స్ తీసుకోండి. ఇక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూనే మేము తిరుపతి దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ కొండ చూసారు ఎంత బాగుందో, సేమ్ స్వామివారి ఫేస్ లానే ఉంటుంది ఈ కొండ. ఇలా పడుకొని చూస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇన్స్టా రీల్స్లో షార్ట్స్లో అవి మనం చూస్తూ ఉంటాం కదా, ఇలా లైవ్లో ఎప్పుడూ చూడలేదు, ఇలా లైవ్లో ఫస్ట్ టైం అనమాట చూడడం. చాలా అంటే చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ మాత్రం. ఇంక ఇక్కడ తిరుపతికి అయితే రీచ్ అయిపోయాం. ఫస్ట్ అయితే స్టేషన్ బయటకు అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఫ్యామిలీ అంతా ఎక్కువ మంది ఫ్యామిలీ వెళ్తే అడ్వాంటేజ్ ఏంటంటే ఒక బొలెరో మనకు అలా సరిపోతుంది. మనం లగేజ్ అంతా చాలా ఎక్కువ తీసుకెళ్తాం కదా. సో ఇక్కడ డ్రైవర్ అన్న వాళ్ళు ఏమన్నారంటే మీరు టికెట్స్ తీసుకునే వరకు, అంటే భూదేవి కాంప్లెక్స్ ఫస్ట్ వదిలిపెడతా అన్నారు. అక్కడ టికెట్స్ తీసుకునే 1 అవర్ కూడా వెయిట్ చేస్తారంట వాళ్ళే. సో తీసుకుని వచ్చాక ఎంత టైం అయితే అంత టైం, 1 అవర్ 1.5 అవర్, మీరు ఎంత టైం అయితే అంత టైం వెయిట్ చేస్తాం, తర్వాత మిమ్మల్ని కొండపైకి తీసుకెళ్ళి వదిలిపెడతామని చెప్పారు. సో దీని అంతటికీ కలిపి మాట్లాడారనమాట అంకుల్ వాళ్ళు. 2500కు ఎందుకో మాట్లాడానని చెప్పారు. ఇక్కడైతే భూదేవి కాంప్లెక్స్కి అయితే వచ్చేసామన్నమాట. మనం ఆధార్ కార్డ్ చూపిస్తే అప్పుడు వాళ్ళు టికెట్ టోకెన్ అనేది ఇస్తారనమాట. మాకు 1 అవర్ అలా పట్టింది. ఎందుకైనా మంచిదని వచ్చే ముందే ఆ బొలెరో నెంబర్ ప్లేట్ అయితే ఫోటో తీసుకుని పెట్టుకున్నాం. ఎందుకంటే ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఈజీగా చీట్ చేసేస్తారు. ముందే జీప్ అది మాట్లాడుకోవడం మాకు చాలా ప్లస్ అయింది. ఎందుకంటే ఈ లగేజ్ అంతా పట్టుకుని కౌంటర్ అంతా తిరగాలంటే చాలా కష్టమయ్యేది. మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ కొండపైకి మళ్ళీ వెయిటింగ్, చాలా వెయిటింగ్, చాలా లేట్ అయిపోయేది, చాలా ఎగ్జాస్ట్ కూడా అయిపోయే వాళ్ళం. మరి అంతే కదా, పెద్దవాళ్ళు ఉన్నప్పుడు స్టేషన్ నుంచి మళ్ళీ కాంప్లెక్స్ వరకు ఆ లగేజ్ మళ్ళీ ఆటో మాట్లాడుకొని మళ్ళీ దిగి మళ్ళీ టికెట్ తీసుకున్నాక మళ్ళీ మాట్లాడుకుని కొండపైకి ఇదంతా వెళ్ళడం అనేది చాలా ఇబ్బంది అయిపోయేది. సో ఇలా ముందే మనం మాట్లాడుకుని రావడం చాలా ప్లస్ అవుతుంది. చాలామంది సడన్ ప్లాన్స్ వేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్ ఆప్షన్. ఖచ్చితంగా ఇదైతే ఫాలో అయిపోండి. ఇంకా మేము కొండపైకి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ మధ్యలో చెకింగ్స్ అవన్నీ జరుగుతాయి కదా, ప్లాస్టిక్ అయితే అలౌ లేదన్నారు. కాకపోతే మాకు పెద్ద వాటర్ బాటిల్ ఉంది, దాన్ని పర్లేదు తీసుకెళ్ళండి, వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఇచ్చేయండి, అక్కడ ఏం ప్లాస్టిక్ అయితే అలౌ లేదు, ఎక్కడ పడేయద్దని ముందే చెప్పారనమాట. 9:30 అలా అయితే కొండపైకి అయితే రీచ్ అయిపోయాం. ఇంకా కొంతసేపు వెయిటింగ్ తర్వాత రూమ్ అయితే దొరికింది. 2 రూమ్స్ అయితే తీసుకున్నాం. 10 మెంబర్స్ ఉన్నాం కదా, సో 2 రూమ్స్ అయితే తీసుకున్నాం. ఇంకా ఆ రోజు రెస్ట్ తీసుకుని నెక్స్ట్ డే అయితే పైన టెంపుల్స్ అన్నీ తిరిగామన్నమాట. నెక్స్ట్ వీడియోలో అవన్నీ కూడా పెడతాను. నెక్స్ట్ వీడియో చాలా బాగుంటుంది, ఖచ్చితంగా చూసేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.